వసూలు చేస్తున్నాడు అతను. వెరిఫికేషన్లో పెన్షన్లు తీసేస్తారని ఈ సచివాలయ ఉద్యోగి భయపెడుతున్నట్టుగా తెలుస్తోంది. ఆఫీసు స్టేషనరీ కోసం డబ్బు తీసుకున్నానని సచివాలయ ఉద్యోగి ఒప్పుకుంటున్నట్టుగా.
ఇంకేముందిలే, ముండా మునిగినాక.
తప్పదు కదా, మా పని మేము చేసుకుంటాం.
10 10 ఇస్తాను.
అమ్మా, మీతో పెన్షన్ పోతుంది.
పింఛని పోతాది, పింఛని పోయినా నాకు సంబంధం లే.
అవును, వెరిఫికేషన్ జరుగుతుంది కదమ్మా, వెరిఫికేషన్ జరుగుతుంది కదా అందరికి, ప్రతి ఒక్కరికి జరుగుతుంది.
రేషన్ కార్డు పోయినా నాకు సంబంధం లే అంటాను.
జరిగినప్పుడు మనమే
గవర్నమెంట్ తీసేసినప్పుడు ఎవరు ఏం చేయలేరు మేడం. మీరు వాళ్ళని భయపడిన అవసరం లేదు.
మేమెందుకు బెదిరిస్తాం? వాళ్ళు బెదిరిస్తున్నారు.
వీడియోలో స్పష్టంగా తెలుస్తోంది. కడప జిల్లా జమ్మలమడుగులో సచివాలయ ఉద్యోగి, ఆమెను మీరు స్క్రీన్పై చూస్తున్నారు. ఆమె వసూళ్లకు దిగింది. పెన్షన్ల పంపిణీలో ఒక్కొక్క లబ్ధిదారుడి నుంచి ఆమె 300 రూపాయలు వసూలు చేసింది. వెరిఫికేషన్లో పెన్షన్ తీసేస్తారని భయపెడుతోంది ఈ సచివాలయ ఉద్యోగి. ఆఫీసు స్టేషనరీ కోసం డబ్బు తీసుకున్నానని మాట మారుస్తోంది సచివాలయ ఉద్యోగి.
తప్పదు కదా.
300 పట్టుకొని ఇస్తానంటే మేము వద్దన్నాము.
ఎవరమ్మా?
భారతి.
ఎవరు, ఏం పేరు ఆమె పేరు? ఏం చేస్తారు ఆమె సచివాలయంలో?
సచివాలయం చేస్తాను సార్. నేను మీరు తీసుకోకుంటే ఇప్పుడు ఇస్తాను, రేపు మళ్ళీ వచ్చేటప్పుడు నాకు సంబంధం లేదు, బియ్యం కార్డు పింఛను పోయినా నాకు సంబంధం లేదు అంటాను.